హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదిగోండి మన పూజ గది. ఈరోజు ఉదయాన్నే పూజ చేసిన తర్వాత ఇలాగ వీడియో తీస్తున్నాను. మన పారిజాతం పువ్వులు అయితే కొమ్మలన్నీ ఇంచేస్తున్నాయండి కోతులు. ఆ పూలన్నీ అవన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఏరుకొని వచ్చాను. కొమ్మలు ఇంచి పడేసాయండి, చాలా బాధేస్తుంది. కొమ్మలన్నీ ఇంచి ఇంచి పడేసి ఆ లేత ఇగుర్లన్నీ తినేస్తున్నాయి. మనం ఏం చేయలేం కదా. అదిగోండి పారిజాతాలు దేవునికి పెడితే ఎంత సంతోషం వేస్తుందంటే. పారిజాతం పువ్వు గురించి పాత సినిమాల్లో ఒక పాట ఉందండి, హిమగిరి సొగసులు. ఆ పాటలో అక్కడికి వెళ్ళి పూలు తెచ్చినట్టు చూపిస్తూ ఉంటారు కదా. ఇదిగోండి మన పూజ గదిలో ఎంత అందంగా ఉందో కదా. బొమ్మలు, దేవతల బొమ్మలు చూస్తుంటే మనసు పులకరించిపోతూ ఉంటుందండి దేవుని గదిలో అవన్నీ చూస్తుంటే. ఆ తర్వాత నేను టిఫిన్ అయిపోయిన తర్వాత ఆకుకూర విడిపిస్తున్నానండి. ఇది 3 రోజులైందండి. ఈ తోటకూర ఫ్రెష్గా ఉందని తీసుకొచ్చారు మా వారు. అది విడిపించాలంటే మహా బద్ధకం వేస్తుందండి. నెక్ పెయిన్ ఎక్కువ వస్తుంది ఈ మధ్య, చెప్తున్నాను కదా. అందుకే మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ లైవ్లో కూడా వెళ్ళలేకపోతున్నాను. వాళ్ళ అందరూ లైవ్ చేస్తున్నారు. నాకైతే హెల్త్ ఇష్యూ వల్ల చాలామంది 4-5 సార్లు కూడా లైవ్ చేస్తున్నారు. నాకైతే హెల్త్ ఇష్యూ వల్ల వన్ టైం చేయడానికే కుదరట్లేదు. నాకైతే భయం వేస్తుంది. అది మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది, మానిటైజ్ కంప్లీట్ అయింది. నా హెల్త్ కూడా బాగా సిక్ అవుతున్నట్టుందండి ఆ హెల్త్ ఇష్యూ పరంగా చూస్తే. కాకపోతే నేను ఓపిక చేసుకొని తిరుగుతూ మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ చేస్తున్నాను. మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా మనసులోని విషయాలన్నీ మీతో పంచుకుంటేనే నాకు రిలాక్స్గా ఉంటుందండి. ఆకుకూర అయితే చాలా తాజాగా ఉందండి, కూల్గా ఉంది కదా వెదరు. మామూలుగా ఎండాకాలం అయితే 3 రోజులు ఉంచామనుకోండి ఫ్రిడ్జ్లో కూడా అలాగా చెడిపోతుంది, నల్లగా పీస్ పీస్గా అయిపోతుందండి ఎండాకాలం ఆకుకూర తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టామంటే. అయితే ఆకుకూర కట్ట చాలా తాజాగా ఉందండి. ఇదైతే ఫ్రై చేసేద్దాము అనేసి విడిపించి పెట్టాను, కానీ ఇంకా అది కట్ చేసి ఫ్రై విడిపించి పెట్టాను. కానీ అన్నీ ఒకే రోజు చేయలేం కదా అనేసి సొరకాయ క్యాబేజీ తీసి బయట పెట్టానండి కర్రీ చేయడం కొరకు. ఏదైనా సరే మన నోటికి రుచిగా వండుకొని తినడంలోనే కదండి ఆనందం ఉంది. మన జీవితంలో చాలా వరకు భోజనానికి నిద్రకే గడిపేస్తున్నాము అనేది మన మెడిటేషన్ సెంటర్లో చెప్తూ ఉంటారండి. అయితే ఎవరో పిలిచారండి వచ్చి, అందుకని లైవ్ అదే వీడియో కట్ చేసి వెళ్ళాను. ఆ తర్వాత పెసరపప్పు వేపి పెట్టానండి. ఇలా పెసరపప్పు కానీ, కందిపప్పు కానీ, పచ్చిశనగపప్పు కానీ, పచ్చ పెసలు ఉంటాయి కదా అవి కానీ వేపి కూర చేసామనుకోండి, చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకవేళ ట్రై చేస్తుంటే అలా చేస్తుంటే ఓకే. నేనైతే ఇలాగే చేస్తానండి. కొన్ని రవ్వ కూడా వేపి చల్లారబెట్టి బాటిల్లో పోసి పెడతాను. ధనియాలు కూడా నేనే ప్రిపేర్ చేసుకుంటాను కూరలలోకి. వీడియో పెడుతూ ఉంటాను కదా నేను, చూసే ఉంటారు మీరు. మామూలుగా మనకు మానిటైజ్ అయిపోయేసి 2 డేస్ అయిపోయిందండి. అప్పుడే నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నిన్న లైవ్లో మన పిల్లలు, మన వాళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నాకైతే నిజంగా సంతోషం వేసింది. ఇలాగా మంచి మనసుతో ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉంటారండి లైవ్లో. అందుకే నేను హెల్త్ ఎలా ఉన్నా సరే లైవ్లో 1 అవర్ నా ఫ్యామిలీ మెంబర్స్తో గడిపేస్తూ ఉంటాను. హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఎన్నో టెన్షన్లు, ఒత్తిళ్ళు అన్నీ తప్పించుకుంటున్నాను నేను. ఒక గంట అన్నింటిని మర్చిపోయి లైవ్లో హ్యాపీ హ్యాపీగా అందరితో మాట్లాడుతూ ఉంటే నా మనసు బాధ వాళ్ళకి చెప్తూ, వాళ్ళని చెప్పేటివి నేను నేర్చుకుంటూ, వాళ్ళకి ఏదైనా నేను సలహా ఇవ్వగలిగితే ఇస్తూ, అలాగా హ్యాపీగా అయిపోతుంది లైవ్. అందుకని ఎంత ఎలా ఉన్నా సరే వన్ టైం అన్నా లైవ్ పెట్టాలని పెడుతూ ఉన్నాను. ఇదిగోండి ఇక్కడైతే పచ్చిమిర్చి, కరివేపాకు, టమోటాలు, క్యాబేజీ ఇవన్నీ కట్ చేసుకుంటున్నానండి. సొరకాయ చూడండి సగం తీసి బయట పెట్టాను ఫ్రై చేద్దామని. ఇంక ఫ్రై అయితే చూపెట్టలేదండి, లాంగ్ అయిపోతుంది వీడియో అనేసి. మన పిల్లలు అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ వ్లాగ్స్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి. ప్లీజ్ మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది కదా. చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరు లైక్ చేయట్లేదు, బంధువులు కూడా చూస్తున్నారు, వాళ్ళు కూడా ఒక లైక్ చేయట్లేదు. అమ్మ ఇంత కష్టపడుతుంది, ఆంటీ ఇంత కష్టపడుతుంది, చూస్తున్నాం కదా, ఒక లైక్ కొట్టాలి కదా అని మన ఫ్యామిలీ మెంబర్స్లోకి బంధువుల్లోకి రావట్లేదు ఆలోచన. నేనేం చేయలేను కదండి. రిక్వెస్ట్ పెట్టడం నా వంతు, ఆచరించడం మీ వంతే కదా. ఇదిగోండి క్యాబేజీ కట్ చేస్తున్నాను కదా. నాకు మెడిటేషన్ సెంటర్లో ఎలా కట్ చేయాలో నేర్పించారండి క్యాబేజీని. అక్కడ ఆనియన్స్కి బదులు ఇలాగ క్యాబేజీ వాడతారండి. ఇలా కట్ చేయడము పెద్ద గడ్డనైనా సరేనండి. నేను ఇక్కడైతే కొంచెం లావుగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 20 ఏళ్ళ నుంచి క్లాస్కి వెళ్తున్నాను కదండి. అక్కడైతే నేను నేర్చుకున్నవన్నీ మీకు ప్రయోగాలు చేసినవన్నీ మీకు చెప్తూ ఉంటాను. ఇప్పుడు స్టార్టింగ్లో కట్ చేశాను కదా, దానికంటే చాలా చాలా సన్నంగా కూడా కట్ చేయగలనండి క్యాబేజీని. అలా కట్ చేసి కట్ చేసి గారెల్లోకి వేస్తూ ఉంటారు సన్నగా పొడవుగా. అలాగ ఆయిల్లో పడగానే వేగిపోవాలి, అలా కట్ చేస్తారండి. మొదట నాకు ఇలా కట్ చేయడం తెలిసేది కాదు. ప్రతి ఒక్కరూ టీచర్గా అయ్యి అన్ని విషయాల్లో మనకు నేర్చుకోవాలనే ఆసక్తి ఉండాలే కానివ్వండి, ఏదైనా సరే మనకు ఆసక్తి అనేది ఉంది అంటే ఏ పనైనా మనకు వచ్చేస్తుందండి. దానికి ఉదాహరణ నేనే. చాలా విషయాలు మెడిటేషన్ సెంటర్లో నేర్చుకున్నానండి. అక్కడ సొంత వంటలే అండి, అంటే బయట ఫుడ్ తీసుకోరు ఎవరు కూడా. మాకు కూడా బయట ఫుడ్ నుంచి అవాయిడ్ చేపిస్తారు. ఇంట్లో కూడా మీరు వండుకొని తినండి, ఆరోగ్యం మంచిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనసు పనికిరాని ఆలోచనలు చేయవు. బయట వాళ్ళు ఆహారం వాళ్ళు వ్యాపారం కోసం చేస్తూ ఉంటారు, రకరకాల ఆలోచనలతో చేస్తూ ఉంటారు. అందులో శుభ్రంగా కూడా ఉండదు కదా అన్నట్టుగా, వాళ్ళు ఎలా ఉంటారో ఏం చేస్తారో తెలియదు కదా అన్నట్టుగా మంచి విషయాలే చెప్పిస్తారండి. ఇదిగోండి టమోటాలు పురుగులు ఉన్నాయో ఏమో అని చెక్ చేస్తున్నారు. రెండు కొంచెం వాడినాయండి, అన్నీ బ్యాగులో వేసుకొని తెచ్చారు, నలిగినాయి ఆ టమోటాలు. అవి రెండు సగం అటుపక్క ఇటుపక్క కట్ చేసేసి బాగుండేదే వాడుతున్నాను నేను. టమోటా కట్ చేస్తున్న చాకు అయితే ఇంతకుముందు తెగటం లేదు బాగా అని చెప్పాను కదండి. పోయిన శనివారం మా వారు అది సాన పట్టే వాళ్ళు ఉంటారు కదా, మిషన్ ఉంటుంది కదండి పదును పెట్టడానికి, అక్కడికి తీసుకెళ్ళి పట్టుకొని వచ్చారు. కొన్ని విషయాలు మా వారు బాగా మంచిగా హెల్ప్ చేస్తారండి. కొన్ని విషయాల్లోనే బాగా మొండిగా ప్రవర్తిస్తారు చిన్నపిల్లల్లాగా. ఇప్పుడైతే క్యాబేజీ బాగా కూరగాయలన్నీ బాగా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే కట్ చేయాలంటే కూడా నాకు ఇంట్రెస్ట్గా ఉంది. ఇదిగోండి క్యాబేజీ ఇలా కూడా కట్ చేయొచ్చు. లావు లావుగా కట్ చేసేసి సన్నగా కట్ చేస్తారు కదా, కానీ ఇంత పెద్ద గడ్డని ఇలా సన్నగా కట్ చేస్తారండి. నేను కట్ చేసేదానికంటే కూడా ఇప్పుడు నేను ఆ విధంగా కట్ చేయలేదు, మామూలుగా ఎలా చేస్తారో చెప్తున్నాను మీకు. చాలా సన్నగా కట్ చేస్తారండి వాళ్ళు. తురిమితే ఎలాగొస్తుందో, మనం తురుము ప్లేట్లో పెట్టి తురిమితే ఎలాగ స్లైసెస్ వస్తాయో అలాగ స్లైసెస్ స్లైసెస్గా కట్ చేస్తారండి వాళ్ళు. ఆకుకూరలు కూడా విడిపించారంటే ఒక్క మంచి ఆకు వృధాగా పోనివ్వరండి. ఒకవేళ మేము విడిపించి ఆడ పెడతామనుకోండి ఆకుకూరలు అందరం కూర్చొని ఏదైనా ఫంక్షన్లప్పుడు అందరం కలుస్తాము, అందరం కలిసి చేస్తాము. ఆకుకూరలు విడిపించామంటే విడిపించి పక్కకు దోసి పెడతాం కదా, ఆకుకూర చెత్త అదంతా ఇంకా మంచిదే తీసుకున్నాము అని మేము అనుకుంటాము. కానీ వాళ్ళు వచ్చి సిస్టర్స్ వచ్చి, అంటే మేము సిస్టర్ అంటామండి టీచర్ని, వాళ్ళు వచ్చి అందులో నుంచి ఎంత ఆకు తీస్తారంటే ఒక్కరికి సరిపోతుంది ఆకుకూర అంతా తీసి మళ్ళా చూపిస్తారండి మాకు. ఇది కూడా ఒక విశేషతే అమ్మా, ప్రతి ఒక్క దాంట్లో విశేషతలు నేర్చుకోవాలి మనం. అలా కేర్లెస్గా కట్ చేసి ఆడ పడేయడం కాదు, ఇలా కూడా చూసుకోవాలి అని నేర్పిస్తారు మాకు. ఇదిగోండి క్యాబేజ్ పప్పు, పెసరపప్పు కడిగి పెట్టాను కదా, కుండలో చేస్తున్నానండి ఇవాళ.
అదే ఒక్కొక్కసారి మూడ్ని బట్టి చేస్తూ ఉంటాను కదా. ఇటుపక్క రాగి ముద్దకు పెట్టాను, టైం అయిపోతుందండి. ఎవరో ఒకరు ఫోన్లు చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటాను, టైం అయిపోతుంది వంటకి. పెసరపప్పు ఉడికిన తర్వాత టమోటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యాబేజీ అంతా వేసేసి ఉప్పు వేసాను. ఇంకా కారం వేయలేదండి, పచ్చిమిర్చి అదే సరిపోతుందిలే అనుకొని కొద్దిగా ధనియాల పొడి వేసాను, పసుపు వేసానండి. ఉడికిన తర్వాత ఇంకా పోపు పెట్టేసుకోవడమేనండి. కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు వేపి చేసామంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పొంగలికి కూడా నేను వేపిన పప్పే వేస్తాను, అందుకే పెనంలో వేపి పెట్టాను చూసారా ఇంతకుముందు. ఒక అరకిలోకి ముక్కాలు కిలోకి అలా వేపి డబ్బాలో పోసి పెట్టుకుంటాను. ఇంకా కందిపప్పు కూడా వేపి కానీ కడిగేసి చేసామనుకోండి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి పోపు పెడుతున్నాను. పోపు దినుసులు ఆయిల్ వేసాను. పోపు దినుసులు, అది ఇంకేమేయాలి, జీలకర్ర, అలాగే ఆవాలు, ఇంకంతే కదండి. వేస్తే వెల్లుల్లి వేయాలి. వెల్లుల్లి అయితే నేను వేయలేదండి, నేను తింటాను కదా, అది ఉల్లి వెల్లుల్లి నేను తినను కాబట్టి ఇంక మేమిద్దరమే. బాబు అయితే క్యాబేజీ పప్పు వేస్తే, పెసరపప్పు వేస్తే తినడు చిన్న అబ్బాయి. పెద్ద అబ్బాయి అయితే తింటాడండి. చిన్న అబ్బాయి తింటాడో తినడో చూడాలి. ఇలాగ ప్రిపేర్ చేస్తున్నానండి. కొన్ని కొన్ని విశేషతల్ని మనం అందరి దగ్గర నేర్చుకోవాలండి. మనకంటే చిన్నపిల్లలు కూడా క్రమశిక్షణగా కొన్ని విశేషతలను నేర్పిస్తారు చూడండి, వాళ్ళ పనుల ద్వారానే మనకు నేర్పిస్తారు. ఇదిగోండి పోపు రెడీ అయిపోతుంది. వాళ్ళ దగ్గర కూడా మనము అహంకారం లేకుండా నేర్చుకోవాలండి. చాలా విషయాలు ఒక్కొక్కరి దగ్గర నేర్చుకున్న నాకు అప్పుడప్పుడు గుర్తొస్తుంటాయి, నేను వీళ్ళ దగ్గర నేర్చుకున్నాను కదా ఇవి. వాళ్ళు వెళ్ళిపోయినా ఉన్నా సరే మనకు వాళ్ళ గుర్తులు మిగిలిపోతాయండి. వాటిని మంచి విశేషతలు ధారణ చేసుకున్నామంటే, మొండితనము, మూర్ఖత్వము అవన్నీ నేర్చుకున్నామనుకోండి, మనకు దుఃఖాన్ని మిగులుస్తుంది. ఎదుటి వారికి, మన ఆత్మీయులకి, మన బంధుమిత్రులకి, మన తోడబుట్టిన వాళ్ళకి అందరికీ కూడా దుఃఖాన్నే మిగులుస్తుంది కదండి. కాబట్టి మంచి విశేషతలు నేర్చుకుందాం, మంచిగా ఉందాము. కూర నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్.